ఎన్నికలప్పుడు ఏ ఎలక్షన్లైనా అది కార్పొరేషన్ ఎలక్షన్ అయినా ఏ ఎలక్షన్ అయినా ఏ ఎలక్షన్లైనా కూడా ఎన్ని కుల సంఘాలు వస్తాయి ఎన్ని కుల సంఘం నాయకులు వస్తారు ఒక్కొక్క కులంలో పది పది మంది నాయకులు బయటకు వెళ్తారు మరి ఈరోజు బీసీలకు అన్యాయం అవుతుంది ఎడదచ్చిన రా మీరంతా ఏడదొచ్చింది మీరంతా ఒక్క తీర్మార్ మళ్ళా వచ్చి బయటకు వెళ్తే సపోర్ట్ చేయని కూడా మీకు సాధ్యమవుతలేదు మీకు మీకు బుద్ధి ఉందా మీకేమన్నా బీసీలలో కూడా మేధావులు ఉన్నారు కదా ఇది జాతికి అవుతుంది నీకో నాకో కాదు మన తర్వాత తరమంతా నాశనం అయిపోతుంది ఎంతసేపు రెడ్డిలకు అడుగులకు ఎంతసేపు వాడు ఇంత వస్తాడా వాడింత తినబెడతాడా ఇదేనా మన బతుకు బాగుపడాలని ఏం లేదా ఒక నాయకుడు బయటికి వెళ్ళిండు ప్రశ్నిస్తున్నాడు ప్రశ్నించడానికి సపోర్ట్ చేయాలా వద్దా ఇంట్లో కూర్చున్నారు మళ్ళీ మనం ఇట్లా శాతగానల్లా కూర్చుంటే తక్కువనే చూ చూపిస్తారు మిమ్మల్ని పది శాతం కూడా లేరు వాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు మనం జనాభాలో సగం శాతంబున్నాం మనం మనకెందుకు రాజ్యాధికారం వస్తలేదు దేనికి లోబడిపోయినాం దేనికి బానిసలైన మనం ఇంత కోసం తినాలే తాగాలే ఇదేనా ఎప్పుడైనా కూడా ఇంకా చైతన్యం అనేది ఉండాలి ఒక్క మనిషి వెళ్ళండి బయటికి తెలంగాణ కోసం తెలంగాణ సాధించుకున్నాడు ఇప్పుడు ఒక మనిషి వెళ్ళండి బీజీల కోసం తీన్మార్మాలనా తీన్ మార్మాలనకు సపోర్ట్ చేయండి సీన్ మార్మాలన కోసం బయటికి వెళ్ళండి తీన్ మార్మాలన్న ఇంటి కోసము ఆయన ఫ్యామిలీ కోసం ఆయన కొట్లాడతలేడు బీసీల మొత్తం కోసం కొట్లాడుతున్నాడు ఆయన ఎంత అవమానం అసలు మనం అరే మనం లేము మా జనాభా తగ్గిపోయింది మర కనీసం శ్మశాన బిల్ల మా బొందలు చూపండి మా చచ్చిపోయిన వాళ్ళ బొందలు చూపించండి మీరు ఎట్లా ఆరు లక్షల మంది ఎట్లా ఎక్కువ పదహారు లక్షల మంది ఎట్లా ఎక్కువైనరు దాని కూడా ఏమైనా సాహిత్యకంగా చూపించండి టెక్నికల్గా మాకు కూడా చెప్పండి మేము కూడా ఎక్కువైతాం అట్లా మీరు ఏమైనా తప్పుడు పనులు చేసి ఎక్కువ ఎట్లా మాకు చూపండి మేమైతే బాధ చెప్తున్నాం అబ్బా కుటుంబంలో మాట రాకుండా లే భాజాపుతో ఉండాలి నిజాయితీగా ఉండాలి ఎలక్షన్లు అయిపోయాక మీరు మమ్మల్ని తక్కువ చూస్తున్నారు కదా తక్కువ చూడడం మాకు కూడా వస్తుంది రెడీలు మీకు కూడా మేము సమాధానం చెప్తాం రాబోయే ఎలక్షన్లో చూసుకోండి మీకు మీ ఓట్లు మీరే వేసుకోవాలి మా ఓట్లు మేమే వేసుకుంటాం